అన్నం బదులు అందం తింటుందా? సీరియల్లో సైడ్ యాక్టర్, కానీ సినిమా హీరోయిన్లు కూడా పనికిరారు. ఇప్పటి టెలివిజన్ ప్రపంచం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు సినిమాలకే పరిమితమైన క్రేజ్ ఇప్పుడు సీరియల్స్కు సమానంగా వచ్చేసింది. రోజు టీవీ ముందు కూర్చొని సీరియల్ చూడని కుటుంబాలు చాలా అరుదు. కథ, భావోద్వేగాలు, పాత్రల మధ్య వచ్చే ట్విస్టులు ప్రేక్షకులను బలంగా కట్టిపడేస్తున్నాయి. ఇదే సమయంలో సీరియల్ నటీనటులు కూడా స్టార్ హోదా దక్కించుకుంటున్నారు. ముఖ్యంగా సీరియల్ నటీమణుల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. సినిమా హీరోయిన్స్కే తగ్గకుండా అందం, అభినయం, స్టైల్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. కొందరు అయితే సినిమాల్లో అవకాశాలు రాకపోయినా సీరియల్స్ ద్వారా భారీ ఫ్యాన్ బేస్ సంపాదించుకుంటున్నారు. టీవీ తెరపై కనిపించే ఈ బ్యూటీస్ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ట్రెండ్ సెట్టర్స్గా మారుతున్నారు. సోషల్ మీడియా వచ్చాక సెలబ్రిటీ క్రేజ్ మరింత పెరిగింది. సినిమా తారలతో పాటు సీరియల్ నటీనటులకు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లలో లక్షలాది మంది ఫాలోవర్స్ ఉంటున్నారు. ఒక్క రీల్, ఒక్క ఫోటో చాలు, నిమిషాల్లో వైరల్ అయిపోతుంది. అభిమానులు కామెంట్లలో ప్రేమను, అభిమానాన్ని వెల్లువలా చూపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సీరియల్ బ్యూటీస్కు ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడింది. వారు కేవలం నటనతోనే కాకుండా తమ లుక్స్, డ్రెస్సింగ్ స్టైల్, స్క్రీన్ ప్రజెన్స్తో యువతను ఆకర్షిస్తున్నారు. సాంప్రదాయ పాత్రలో కనిపించిన ఆ పాత్రకు తగ్గ అందంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తున్నారు. ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్న సీరియల్ ఒకటి ఉంది అంటే అది బ్రహ్మముడి. టాప్ రేటింగ్స్తో దూసుకుపోతున్న ఈ సీరియల్కు విపరీతమైన అభిమానులున్నారు. ప్రతి పాత్రకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. కథలోని మలుపులు, కుటుంబ భావోద్వేగాలు ప్రేక్షకులను బాగా కనెక్ట్ చేశాయి. ఈ సీరియల్లో చిన్న పాత్ర అయినా సరే ప్రేక్షకుల మనసులో నిలిచిపోయేలా నటించడం అక్కడి నటీనటుల ప్రత్యేకత. ముఖ్యంగా మహిళా పాత్రలు కథను ముందుకు నడిపించే విధంగా ఉంటాయి. అందుకే ప్రతి క్యారెక్టర్పై ప్రత్యేకంగా చర్చ జరుగుతుంది. అలాంటి పాత్రలో ఒకటి స్వప్న. ఈ పాత్ర మొదట్లో పెద్దగా ప్రాధాన్యం లేకపోయినా క్రమంగా ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. స్వప్న పాత్రలో నటించిన నటి తన సహజ నటనతో మంచి మార్కులు కొట్టేసింది. ఆమె హావభావాలు, డైలాగ్ డెలివరీ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. మొదట ఈ పాత్రలో హమితా ఖాతున్ నటించింది. ఆమె కూడా తనదైన శైలిలో పాత్రకు న్యాయం చేసింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె సీరియల్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. దాంతో ప్రేక్షకుల్లో ఆసక్తి పెరిగింది. కొత్త స్వప్న ఎవరు అనే ప్రశ్న మొదలైంది. ఆ స్థానంలోకి వచ్చిన నటి రూపా ముగ్గల్ల. ఈ పేరు ఇప్పుడు సీరియల్ అభిమానుల్లో బాగా వినిపిస్తుంది. ఆమె వచ్చాక స్వప్న పాత్రకు కొత్త కలర్ వచ్చింది. తన నటనతో పాటు స్క్రీన్ పై కనిపించే ఆకర్షణతో కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. రూపా ముగ్గల్లా కొత్తది కాదు. ఇప్పటికే ఎన్నో సీరియల్స్ లో నటించి అనుభవం సంపాదించింది. చిన్న పాత్రలైనా సరే తన ప్రజెన్స్తో గుర్తుండిపోయేలా చేస్తుంది. అందుకే బ్రహ్మముడి లాంటి టాప్ సీరియల్లో అవకాశం రావడం ఆమె కెరీర్కు పెద్ద ప్లస్ అయింది. సీరియల్లో సాధారణంగా కనిపించే స్వప్న సోషల్ మీడియాలో మాత్రం పూర్తిగా వేరేలా కనిపిస్తుంది. ఆమె ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ట్రెండీ ఫోటోలు, స్టైలిష్ రీల్స్ కనిపిస్తాయి. అభిమానులు ఆమె ప్రతి పోస్ట్కి విపరీతంగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా ఆమె రీల్స్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి.
సాంప్రదాయ దుస్తుల్లోనూ మోడర్న్ లుక్లోనూ తనదైన స్టైల్ చూపిస్తుంది. కెమెరా ముందు ఆమె కాన్ఫిడెన్స్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అదే ఆమెను మరింత ఆకర్షణీయంగా మారుస్తుంది. చీరకట్టులో కనిపించినప్పుడు అయితే అభిమానులు ఫిదా అయిపోతున్నారు. సాధారణంగా సీరియల్ నటీమణులు అంటే సింపుల్ లుక్లోనే ఉంటారు అనే అభిప్రాయాన్ని ఆమె మార్చేస్తుంది. సాంప్రదాయం, గ్లామర్ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ కనిపించడం ఆమె ప్రత్యేకత. ఇటీవలే ఆమె షేర్ చేసిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఆ వీడియోలో ఆమె స్టైల్, ఎక్స్ప్రెషన్ యువతను బాగా ఆకట్టుకుంటున్నాయి. అందుకే నెటిజన్లు కామెంట్స్లో తెగ పొగిడేస్తున్నారు. కొంతమంది అభిమానులైతే కవితలతో కూడా ఆమె అందాన్ని వర్ణిస్తున్నారు. సీరియల్ సైడ్ యాక్టర్ అయిన సినిమా హీరోయిన్స్కే పోటీ అంటూ కమెంట్ చేస్తున్నారు. ఇది ఆమె క్రేజ్ ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఉదాహరణ. సీరియల్స్లో చిన్న పాత్ర అయినా సోషల్ మీడియాలో పెద్ద స్టార్లా మారడం ఈ తరం నటీనటులకు సాధారణంగా మారింది. రూపా ముగ్గల్లా కూడా అదే దారిలో ముందుకెళ్తుంది. తన ఫ్యాన్ బేస్ను నెమ్మదిగా కానీ బలంగా పెంచుకుంటుంది. ఇలాంటి క్రేజ్ రావాలంటే కేవలం అందమే కాదు, క్రమశిక్షణ, కష్టపడే తత్వం కూడా అవసరం. ఆమె ఇంటర్వ్యూలో కూడా ఇదే విషయాన్ని చెప్తుంది. అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటేనే కెరీర్ ముందుకు వెళ్తుందని ఆమె నమ్మకం. బ్రహ్మముడి సీరియల్లో స్వప్న పాత్ర ఇంకా ఎలా మారుతుందో చూడాలి. కథలో ఈ పాత్రకు మరింత ప్రాధాన్యం పెరిగే అవకాశం ఉందని అభిమానులు భావిస్తున్నారు. అలాంటి సమయంలో రూపా ముగ్గల్లా తన నటనతో ఇంకెన్ని మార్కులు కొడుతుందో చూడాలి. సీరియల్స్ ప్రపంచం ఇప్పుడు కొత్త దశలో ఉంది. ఇక్కడి నుంచి సినిమాల వరకు వెళ్ళిన నటీమణులు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా రూపా ముగ్గల్లా కూడా భవిష్యత్తులో వెండి తెరపై కనిపిస్తే ఆశ్చర్యం లేదు. ప్రేక్షకులు కూడా ఇప్పుడు టాలెంట్ను బాగా గుర్తిస్తున్నారు. చిన్న స్క్రీన్ అయినా పెద్ద స్క్రీన్ అయినా నటన, వ్యక్తిత్వం ఉంటే ఆదరిస్తున్నారు. అందుకే సీరియల్ బ్యూటీస్కు సినిమా హీరోయిన్స్కు మధ్య గ్యాప్ తగ్గిపోయింది. ఇక సోషల్ మీడియా అయితే వారికి పెద్ద వేదిక. రోజు కొత్తగా ఏదో ఒకటి పోస్ట్ చేస్తూ అభిమానులతో కనెక్ట్ అవుతున్నారు. ఇది వారి క్రేజ్ను ఇంకా పెంచుతుంది. మొత్తానికి అన్నం బదులు అందం తింటుందా అనే టైటిల్కు తగ్గట్టుగానే రూపా ముగ్గల్లా తన అందం, అభినయంతో ప్రేక్షకుల దృష్టిని పూర్తిగా తన వైపు తిప్పుకుంటుంది. సీరియల్లో సైడ్ క్యారెక్టర్ అయిన క్రేజ్ మాత్రం మెయిన్ హీరోయిన్లా ఉంది. ఇక ముందు రోజుల్లో ఆమె కెరీర్ ఏ మలుపు తిరుగుతుందో, ప్రేక్షకులను ఇంకెన్ని విధాలుగా ఆకట్టుకుంటుందో వేచి చూడాలి. ప్రస్తుతం మాత్రం ఈ సీరియల్ బ్యూటీ పేరు టీవీ ప్రపంచంలో బాగా మారుమోగుతుంది.